మిగతా అప్డేట్ చూస్తే అనకాపల్లి జిల్లాలో బల్క్ డ్రగ్ ఉద్యమం ఉధృతమవుతోంది. ప్రైమ్ 9లో వరుస కథనాలతో మద్దతు పెరుగుతోంది. రాజేపేటలో మత్స్యకారుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. మత్స్యకారులకు జగన్ మద్దతు ఇచ్చారు. జగన్ కు పరిస్థితిని స్థానికులు వివరించారు.
ఈరోజు Bulk Drug Park పేరుతో పదుల సంఖ్యలో ఈరోజు అక్కడికి కెమికల్ ఫ్యాక్టరీలు, రసాయన ఫ్యాక్టరీలు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హెటిరో ఫ్యాక్టరీ వలన పూర్తిగా మా జీవనం అనేది ఎక్కువగా మార్పు చెందింది. ఈరోజు మేము తాగుతున్నటువంటి నీరు కలుషితం అయిపోయింది, గాలి కలుషితం అయిపోయింది, పూర్తిగా మా జీవన విధానమే కలుషితమైనటువంటి పద్ధతిలో ఈరోజు నడుస్తూ ఉన్నాం. ఈరోజు పూర్తిగా దీని వలన మా జీవనం అనేది పూర్తిగా నాశనం అవుతుంది. ఇలాంటి సందర్భంలో పదుల సంఖ్యలో రసాయన కంపెనీలు తీసుకొచ్చి మా జీవితాల్లో పాడు చేసేటువంటి పద్ధతి ఈరోజు ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే 26 రోజులుగా కూడా దీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ కనీసం స్పందించడం లేదు. కాబట్టి ఈరోజు ఈ రూపంలో ఈ విషయాన్ని మేమే కాకుండా చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా చాలా ప్రమాదంలో ఉంది. దీనివలన పూర్తిగా ఇప్పుడున్నటువంటి హెటిరో కంపెనీల వల్ల కిడ్నీ పేషెంట్లు కానీ లేదంటే క్యాన్సర్ పేషెంట్లు కానీ విపరీతంగా పెరిగిపోయారు. అంటే దీనికి డబల్ అంటే పదుల సంఖ్యలో కంపెనీలు వచ్చి పూర్తిగా మా జీవనాన్ని నాశనం జరుగుతూ ఉంది.
నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం నుంచి బల్క్ డ్రగ్ బాధితులు చాలామంది ఇక్కడికి రావడం జరిగిందండి. ఎందుకంటే రాజీపేట గ్రామం నుంచి బల్క్ డ్రగ్ ఎదుర్కొంటున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. గత 26 రోజులుగా ఈ బాధల నుండి మేము పడుతూ ఉన్నాం. అయితే మా బాధల్ని మేము పడుతున్న కష్టాలని జగన్ గారికి తెలియజేయడానికి మేము వినతిపత్రం తీసుకుని ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి ఈ ప్రాంతానికి జగన్ గారు వచ్చిన తర్వాత మా వినతిపత్రం ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన దీని మీద సానుకూలంగానే స్పందించి ఈ విషయం మీద మాకవరపాలెంలో మాట్లాడతారని చెప్పడం జరిగింది. అయితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ బల్క్ డ్రగ్ అనేది వెనక్కి తగ్గే వరకు రాజీపేట గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉన్న మత్స్యకార గ్రామస్తులు కానీ వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మరో
మండలం రాజీపేట గ్రామంలో సుమారు 3 నెలల నుండి Bulk Drug Park వద్దనే దాని మీద ఉద్యమం చేస్తున్నారు. మత్స్యకారులు, రైతులు అందరూ కలిసి 26 రోజుల నుంచి నిరసన దీక్షలు కూడా చేస్తున్నారు. అయినా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ విషయమే ఈరోజు విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి జిల్లా పర్యటనకు వచ్చిన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. ఆయన రాజీపేటలో Bulk Drug Park వద్దు అని మనందరం ఉద్యమం చేద్దాం. వైఎస్ఆర్
అనకాపల్లి జిల్లాలో బల్క్ డ్రగ్ ఉద్యమం ఉధృతమవుతోంది. ప్రైమ్ 9లో వరుస కథనాలతో మద్దతు పెరుగుతోంది. అటు రాజేపేటలో మత్స్యకారుల ఆందోళన కూడా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ అందించడానికి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వాసు, ఇక్కడ బల్క్ డ్రగ్స్ దానికి సంబంధించి అవి వద్దే వద్దు, ప్రజల ప్రాణాలు ముద్దు అంటూ ప్లకార్డులు పట్టుకుంటున్నారు. అటువైపు అభివృద్ధికి మేమేమి అడ్డు కాదు కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దు అంటూ కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. జగన్కి కూడా వాళ్ళ వినతిని వాళ్ళు తెలియజేశారు. ప్రస్తుతం అక్కడ ఈ పరిస్థితులు ఏంటి?
Yeah Chandu, bulk drug సంబంధించి ఎప్పుడైతే ప్రైమ్ 9లో వరుస కథనాలు వచ్చినాయో దీంతో ఎక్కడికక్కడ ప్రజా సంఘాలు అయితేనే రాజకీయ పార్టీలు అయితే మొత్తం పూర్తిగా మత్స్యకారులకి మద్దతు పెరగడం జరిగింది. రాజయ్యపేట గ్రామాన్ని మొత్తం కూడా కాలుష్యభరితంగా చేయొద్దు, ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి హెట్రోతో తామంతా కూడా రోగాలు పడి హాస్పిటల్ పాలై అనేక మంది మృత్యువాత కూడా పడుతున్నారు. ఇప్పుడు ఈ బల్క్ డ్రగ్ తీసుకొచ్చి పెడితే మరి మా పరిస్థితి ఏంటి? ఇప్పటికే రామ్కీ వంటి సంస్థల వల్ల ఏ విధంగా ప్రజలు అన్యాయం అయిపోయారు, ఏ విధంగా ఊళ్ళు ఊళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు, ఇవన్నీ కూడా కళ్ళ ముందు చూసి ఇవన్నీ వద్దని వాళ్ళు ఆందోళన చేసినప్పుడు కూడా ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బలవంతంగా ఆ భూములు లాక్కుని పెట్టే పరిస్థితి వస్తుంది. దీంతో వారు ఉద్యమం తీవ్రతరం చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో నిన్న ఉమ్మడి విశాఖ జిల్లాలో పర్యటించిన జగన్కి మొత్తం కూడా వాళ్ళందరూ కూడా దాదాపు వందలాది మంది వచ్చి ఆయన కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది, తమ పరిస్థితిని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా జగన్ కూడా ఇది నా దృష్టికి వచ్చింది, తప్పనిసరిగా కూడా నేను చర్యలు తీసుకుంటానని చెప్పడం జరిగింది. ఒక విధంగా జగన్ మొత్తం ఇదంతా క్రోడీకరించుకుని ఇక్కడ అందిన వినతిపత్రాలంతా కూడా బల్క్ డ్రగ్ పై ఉద్యమం కూడా ప్రకటించే అవకాశం ఉందని వైసీపీ నాయకులు చెప్తున్నారు. దీని మీద వైసీపీ కూడా ఉద్యమం తీసుకుంటే ఇది తీవ్రతరం అవుతుంది. ఎందుకంటే ఇది హోమ్ మినిస్టర్ నియోజకవర్గం కావడంతో ఈ వైసీపీ కూడా సీరియస్గా తీసుకుంటుంది. హోంమంత్రి అక్కడ మత్స్యకారులను కాపాడాల్సింది పోయి, మత్స్యకారుల మాటలు నమ్మాల్సింది పోయి వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది, వాళ్ళకి అన్యాయం చేస్తుందని కూడా వైసీపీ విమర్శించే పరిస్థితి కనిపిస్తుంది. మాజీ ఎమ్మెల్యే చెంగల వెంకటరావు అయితేనే మొత్తం మిగిలిన వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా బల్క్ డ్రగ్ పై దృష్టి పెట్టించారు. దీని ఉద్యమాన్ని ఉధృతం చేసే తీసుకెళ్తున్నారు. ఇప్పటికే ప్రజా సంఘాలు అయితేనే, కమ్యూనిస్ట్ నాయకులు అయితేనే మొత్తం అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఎట్టి పరిస్థితులు కూడా బల్క్ డ్రగ్ని రాజీపేట రానివ్వకుండా చేస్తున్నారు. ఎందుకంటే ఇది వివిధ రాష్ట్రాల్లో ఎక్కడ పెడతామన్నా సరే వద్దని తిరస్కరించారు. ఎక్కడికక్కడ తిరస్కరించిన దాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు. అది కూడా ఏపీఐసిసి భూములు స్వాధీనం చేసుకుంటాం, భూములు ఇస్తామని చెప్పి ఈ బల్క్ డ్రగ్ తీసుకొచ్చి మమ్మల్ని మభ్యపెట్టి మాయ చేసి పెడుతున్నారు కూడా మత్స్యకారులు ఆరోపించే పరిస్థితి వస్తుంది. ప్రాణాలను వదులుతాం కానీ ఎట్టి పరిస్థితుల్లో బల్క్ డ్రగ్ అయితే ఇక్కడ రానిమ్మని వాళ్ళు శపథం చేస్తున్నారు. నిన్నైతే భారీ ఎత్తున జగన్తో పాటు వాళ్ళు ర్యాలీలో పాల్గొన్న జగన్ కూడా చాలా ప్రాధాన్యత ఇచ్చి ఆయన కూడా ప్లాకార్డు ప్రదర్శించి ఎట్టి పరిస్థితుల్లో కూడా బల్క్ డ్రగ్ వద్దు వద్దు అని నినాదాలు చేయడం ఆయన కూడా చూడటం జరిగింది, ఆయన కూడా పట్టుకోవడం జరిగింది. ఈ విధంగా మొత్తానికైతే బల్క్ డ్రగ్ ఉద్యమం చాలా ఉధృతంగా మారే అవకాశం ఉంది. ఆ భారీ ఎత్తున కూడా మనం కూడా రామచంద్ర యాదవ్ కూడా గతంలో ఒక వారం క్రితం రావడం జరిగింది. పోలీసులు కూడా ఆయన్ని రానివ్వకుండా అడ్డుకోవడం జరిగింది. ప్రస్తుతం కూడా ఆ గ్రామానికి ఎవరన్నా మద్దతు ఇచ్చేందుకు వెళ్ళినా లేకపోతే ఎవరన్నా వెళ్తే మొత్తం పోలీసులు అడ్డుకునే పరిస్థితి వస్తుంది. ఒక అక్కడ కట్టుదిట్టమైన నిర్బంధ వ్యవహారం వ్యవహరిస్తున్నారు. మత్స్యకారులు కూడా బయట రానివ్వట్లేదని వాళ్ళందరూ కూడా ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పుడు కూడా రాను రాను కూడా ఈ ఉద్యమం తీవ్రతరం అయ్యే పరిస్థితి ఉంది Chandu.
Right Vasu, thank you.